ఇది గోదావరి నదిలో బోట్లో పాపికొండలు వెళ్తున్నామండి.
లాస్ట్ అండ్ ఫైనల్ గా ఎవరైనా సరే భోజనం చేయవలసిన లాస్ట్ అండ్ ఫైనల్ గా.
పాపికొండలు వెళ్తున్నాం అన్నమాట.
ఒకసారి
బోట్లో ఉన్నాము, మీకు అందరికీ చూపిస్తామని ఇలా చేశాను వీడియో.
ఓకే, అలాగే మన బోటు పూర్తిగా పాపికొండలకు వెళ్తారండి. మీరు రాజమండ్రిలో చూసినట్లయితే కనుక ఈ గోదావరి వెడల్పు వచ్చేసి 1 నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది.
సైడ్లో నుంచి వస్తున్నాను చూడండి మెల్లగా.
గోదావరి వెడల్పు వచ్చేసి ఈ పాపికొండలో చూస్తే కనుక 100 నుంచి 300 మీటర్లు మాత్రమే ఉంటుంది. లోతు వచ్చేసి 100 నుంచి 200 అడుగుల లోతు ఉంటుంది. ఇది కూడా డెప్త్ అయిన ప్లేసే. ఎక్కడైతే వెడల్పు తక్కువగా ఉంటుందో అక్కడ లోతు ఎక్కువగా ఉంటుంది, ఎక్కడైతే వెడల్పు ఎక్కువగా ఉంటుందో అక్కడ లోతు తక్కువగా ఉంటుంది.
గోదావరి నది అండి.
ఈ పాపికొండలు ఫేమస్ అవడానికి కారణం ఎవరండి? మా బోటు ఓనర్ గారు అండ్ మా బోట్ డ్రైవర్ గారు. వాళ్ళు కాదండి, శేఖర్ కమ్ముల గారు, డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారు. రాజమండ్రి నుంచి 2 బోట్లు పక్క పక్కన కట్టుకొని రాజమండ్రి స్టార్ట్ చేసుకొని ఇలా పాపికొండల మీదుగా భద్రాచలం వరకు ఒక మూవీ షూటింగ్ చేయడం జరిగింది. ఏంటి? గోదావరి మూవీ అండి అది. గోదావరి మూవీ షూటింగ్ అంతా కూడా మీకు నుంచి గోదావరిలోనే జర్నీ చేసుకుంటూ భద్రాచలం వరకు షూట్ చేసుకుంటూ వెళ్ళారు. అందులో ఒక బ్యూటిఫుల్ సాంగ్ మీ అందరి కోసం వినండి వినండి వెళ్ళండి ఉల్లాసంగా ఉత్సాహంగా. గోదావరి మూవీ, గోదావరి.